ఇది బెండకాయ టమాటా కూర అన్నమాట. మనం ఎక్కువ బెండకాయ పులుసు పెట్టుకుంటాము, ఫ్రై పెట్టుకుంటాము కదా. ఇది బెండకాయ టమాటా కూర అన్నమాట. దీనికి కావాల్సిన బెండకాయలు, టమాటాలు, పోపు సామాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నమాట. బెండకాయలు కట్ చేసుకుని, ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని, టమాటాలు మటుకు మిక్సీ వేసి పెట్టుకోవాలన్నమాట. పచ్చి టమాటానే మిక్సీ వేసి పెట్టుకున్నాం అన్నమాట. నూనె 2 గరిటెలు పోసి పోపు సామాను బాగా వేపుకున్నాక కొంచెం కరివేపాకు కూడా వేసి వేపాక అవన్నీ బాగా వేగుతున్నప్పుడు వేగాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపాలన్నమాట. అన్నీ మంచిగా వేపుకుంటే కూర టేస్ట్ వస్తుంది అన్నమాట. ఈ బెండకాయలు హెల్త్కి చాలా మంచిదన్నమాట. మోకాళ్ళ గుజ్జు పెరగటానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, అలాగే మెదడు చురుగ్గా పనిచేయటానికి. చిన్నప్పుడు బెండకాయ తింటే లెక్కలు బాగా వస్తాయరా అనేవారు. అట్లాగా జ్ఞాపకశక్తి పెరగటానికి, మోకాళ్ళ గుజ్జు పెరగటానికి అన్నిటికీ కూడా ఇది హెల్త్కి బెండకాయలు చాలా మంచిది. బెండకాయ రాత్రులు 3 నానబెట్టుకుని పొద్దున్న ఆ నీళ్ళు తాగినా మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయంట. అట్లాగా ఈ బెండకాయ వారానికి 2-3 సార్లు వండుకుంటే చాలా మంచిదన్నమాట. అట్లా ఉల్లిపాయలు వేగిన తర్వాత ఒక పావు స్పూను పసుపు వేసుకుని, ఒక స్పూను సాల్ట్ వేసుకుని ఇంకా బాగా కదుపుకోవాలన్నమాట. ఇంకొంచెం వేగాలి, అది బాగా వేగితే కూర టేస్ట్ వస్తుంది అన్నమాట. అది మంచిగా వేగిన తర్వాత ఒక స్పూను కారం వేసుకుని, అప్పుడు మనం టమాటా మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదా పేస్ట్ చేసుకుని, ఆ టమాటా పేస్ట్ వేయాలన్నమాట. టమాటా పేస్ట్ వేసాక కూడా అది కొంచెం ఉడకనిచ్చుకోవాలి. కొంచెం ఉడికితే అప్పుడు బెండకాయలు వేస్తే జిగురు రాకుండా ఉంటుంది అన్నమాట. నీరుగా ఉన్నప్పుడు వేయకూడదు. కొంచెం దగ్గరికి వచ్చాక బెండకాయ ముక్కలు వేసుకుంటే కాస్త బెండకాయ జిగురు రాకుండా ఉంటుంది. బెండకాయలు వేసాక కాస్త ఎక్కువ కదపకూడదు, కలిపితే జిగురులాగా వస్తుంది. అందుకని టమాటా బాగా ఉడికాక నీరు పోయాక బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు వేసుకుని అప్పుడు కొంచెం కొద్దిగా మగ్గనిచ్చుకుంటే బాగుంటుంది అన్నమాట. కొంచెం మగ్గిన తర్వాత ఒక గ్లాసు మామూలుగా ఉడకబెట్టుకునేటట్టయితే హాఫ్ గ్లాసే సరిపోతుంది వాటరు. మనం కుక్కర్ పెట్టుకునేటట్టయితే హాఫ్ గ్లాసే సరిపోద్ది. మామూలుగా వండుకుంటే గ్లాస్ వాటర్ పోయాలన్నమాట. అది కొంచెం దగ్గరగా రానిచ్చుకుంటే ఇగిరి కూర కింద ఉంటుంది. కుక్కర్ వచ్చాక కూడా 2 విజిల్స్ రానిచ్చుకుని, కుక్కరు విజిల్ వచ్చాక మళ్ళీ ఉడకబెట్టుకుంటే దగ్గరగా గుజ్జులాగా దింపుకుంటే ఇగురు కూరలాగా ఉంటుంది. కొంచెం గరిటె జారులా దింపేసుకుంటే ఇది కూడా దగ్గరికి రానిచ్చి పులుసు కూరలాగా ఉంటుంది అన్నమాట. ఇది బెండకాయ టమాటా కూర అన్నమాట.